లెక్కలేకుండాయరా నా తమ్ముడు తమ్ముడా, నువ్వు అలనాడు తమ్ముడు, నువ్వు మర్రి మీద తమ్ముడు, నువ్వు దొరికినాడురా. నేను కొంగు దాపుకున్నాను, కోక దాపుకున్నారా, ఇక కొంగులాన పడితేనే కొడుకు వారుకున్నారా, ఇక పెరుగుతంటే తమ్ముడు నేను తమ్ముడు వారుకున్నారా, నువ్వు సత్తవానుకున్నారు, నిన్ను సంకరెత్తుకుంటారా, నా సంకకాయ కాదురు భుజం ఎత్తుకుంటారా, నా భుజముకాయ కాదురు, నీకు ఊకుంచబో దాయిరా, ఉక్కు వయ్య దాయిరో, పాలియవో దాయిరా, ఇక పండ పెట్ట దాయిరో, నీకు దాయిల మీద దాయిరా, ఇక కలియేడు దాయిరో, నేను దాయిల పెట్టి తమ్ముడా, ఇక నిన్ను దాదుకున్నారు. ఇక ఇవాళ రోజున ఇక నన్ను పిలువాకరు, నువ్వు పెళ్లి ఎట్ట తమ్ముడా, ఇక నువ్వు చేసుకుంటివో నా తమ్ముడో తమ్ముడా, గా మర్రి మీద తమ్ముడో, ఇక నువ్వు దొరికినాడురా, నీకు అవ్వలేకపోతే నేను అవ్వలెక్క దాదిరా, నీకు అయ్యలేకపోతే నేను అయ్యలెక్క వెళ్ళినా, నా తమ్ముడు తమ్ముడు నిన్ను ఎడమ చేత కొట్టలే, నేను ఎంగిల్లోట తిట్టలే, నేను కాగికి నమ్మలే, నేను గతకు నమ్మలే, నా తమ్ముడు తమ్ముడా, ఆ దాయగల్ల తమ్ముడు, ఇక ఇవల్లాడి రోజున నువ్వు అక్కలేని లెక్కవో, నువ్వు ఎట్లా చేసుకుంటివా, నువ్వు ఎట్లా చేసుకుంటివో, నా గుండెలు కూల పట్టరా, ఇక కార్యాలు తమ్ముడు నా ఈ బోర్ల పడతా ఉన్నాయా, నా తమ్ముడు తమ్ముడు, నా దాయగల్ల తమ్ముడా, ఇక 80 ఆవిడ వేనరా, ఎండుగాన రాదురా, నా 90 ఆవిడ వేనరు, తోడుగాన రాదురా, నా తోడ పుట్టకున్నరు, ఇక కూడ వెరిగి రావురా, నా తమ్ముడో తమ్ముడో, నా పరాయి పిల్ల గల్లగా గా పండ్ల గంపగాడరు, పండ్లు కోని పెడతారా, గా పండ్లు తిన్న బాలరా, వాళ్ళు పక్కలాల వండరా, వాళ్ళు రెక్కలాల లేరరా, నా పరాయి పిల్ల గల్లగా ఏ గాజులు పెట్టిద్దరు, వాళ్ళు పైక మూడు సేటురా, ఇక బ్రాహ్మణల్ల సేటురు, నా తమ్ముడో తమ్ముడా, ఇక ఇవల్లాడి రోజును నువ్వు అక్కలేని లగ్గమా, ఇక లెక్క లేకుండా ఇక సాదిరోగ చేతులా, నువ్వు సట్టుబండలేతివో పెంచిరోగ చేతులా, ఇక నేటిగారిపోయో నా తమ్ముడు తమ్ముడా, నేను తమ్ముని పెళ్ళాలిలో నేను 6 నెలల పట్టినా, నేను ఆజవాడి ఉన్నరు, నేను 3 నెలల వట్టిరా, నేను మృగంతోని ఉన్నరు, నాకు కోడి భాగ్యం ఉన్నరా, నేను కోకరైకి దాన్నిరా, నాకు అడిగే భాగ్యం ఉన్నరా, నేను ఆవులాగేదాన్నిరో. నా తమ్ముడో తమ్ముడా, నా దాయగల్ల తమ్ముడో, నువ్వు కింద నడితే తమ్ముడా, నువ్వు కింద నడితే తమ్ముడో, ఇక మన్ను వంట దానిరా, నేను సంకనెత్తుకుంటును, నా సంకకాయ కాసరా, నా బుధం ఎత్తుకుంటాను, బుధం కాయ కాసరా, నా తమ్ముడో తమ్ముడా, ఇవల్లాడి రోజునా, ఇక ఇవల్లాడి రోజులో నా అక్కలేని లగ్గమా, ఇక లెక్క లేకుండా
అక్క ఇయ్యట్రు
లెక్క లేకుండా నా తమ్ముడో తమ్ముడా, ఆ దాయగల్ల తమ్ముడా, ఇక గందుకేమంటారురా, ఇక భ్రమరి కులం తమ్ముడా, అది బదుమాసి కులము, ఆ తమ్ముడో తమ్ముడా, ఇక నీది ఏటి కులమో, నాది ఏటి కులమా, నీది బ్రాహ్మణ కులం తమ్ముడో, నాది కాపు కులం తమ్ముడా, ఇక బ్రాహ్మణ కులం తమ్ముడు, అది పట్టు కులం ఉన్నదా, ఇక నీ తల్లి పేరేమిరా, ఇక నా తల్లి పేరేమిరా, ఇక నీ తల్లి సూరవ్వరో, నా తల్లి చావంతిరా, ఇక నీ తల్లి పేరేమిరో, ఇక నా తల్లి పేరేమిరా, ఇక నీ తల్లి బ్రహ్మయ్యరో, నా తల్లి సామ్రాయుడా, నా తమ్ముడో తమ్ముడో, మనం ఒక్క తల్లి కడుపురా, ఇక మనం పుట్టకుండరో, ఇక ఒక్క తల్లి పిల్లలో నేను నిన్ను దాదుకున్నరో, నాకు కొడుకు కొమ్మ లేదురా, నాకు బిడా బాబ లేదురో, ఏ కొడుకు రీతు తమ్ముడా, ఇక నిన్ను దాదుకున్నరో, నేను బిడ్డ రీతు తమ్ముడా, ఇక నిన్ను వేసుకున్నరో, నేను నిన్ను చూసుకోనిరా, ఇక నిన్ను చూసుకోనిరో, నా చెల్లె చందురవ్వరా, నేను అమరంగి రాజుల్లరా, నేను ఎట్టి బావనిచ్చిరా, నా తమ్ముడో తమ్ముడో, నీకు ఎవరు లేరురా, ఇక నాకు ఎవరు లేరురో, నా తమ్ముడో తమ్ముడా, నా తమ్ముడు.
అక్క ఊకోయే ఊకోయే. అక్క ఏందే తమ్ముడు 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 అని బాగా ఎత్తానేందే?
ఓ నువ్వే అంటే మాదిరా తమ్మునికి పెళ్ళైందని.
ఏ తమ్ముని పెళ్ళి ఎక్కడ అయింది? పెళ్ళి అయిందో కాలేదో నాకు తెలియదు కానీ ఇగో మన నడిమందలు తీసుకో పోయి మన తనిపల్లి గొర్రె గుంజుకొచ్చి అనగా దాన్ని కోసిర్రే.
అరే
కోసి మంచిగా పెద్ద కంచూట్లు వేసి మంచిగా అండిర్రు. ఇక మంచిగా చిన్న చిన్న ముక్కలు కొట్టి మంచిగా కంచూట్లు వేసి మంచిగా అండిర్రు. అండినాక ఇక చూసి చూడలేక మళ్ళీ ఆడికి పోయినా నేను. ఆడికి పోయినాక నన్ను పిలిచినాక ఒక్క ముక్కిచ్చినాక ఇట్లా నాలుగే కట్టకుండా ఇట్లా వేసుకున్నాను నోట్లోకి వెళ్ళి.
అంట గుంట ఇట్లా.
తల్లి బల్లి గొర్రె బాణం ఎట్లా తీస్తీవిరా తమ్ముడా?
ఆ తమ్ముడా
నువ్వు మదమాసం తినరెడ్డి భోగముండ కొడుకురా తమ్ముడా. ఒరే తమ్ముడారా తమ్ముడు, తమ్ముడారా తమ్ముడా, ఒరే దాయగల్ల తమ్ముడు, ఒరే శివగల్ల తమ్ముడా, నా దాయి తమ్ముడా, అలనాడు తమ్ముడా, ఇక మరి మీద తమ్ముడు నువ్వు దొరికినాడురా.
మర్రి మీద తమ్ముడా చలో నువ్వు దొరికినాడురా.
తల్లి బల్లి గొర్రెయా, తల్లి బల్లి గొర్రెయా, నేను పాలు పోసి దాదినో, పచ్చి పాలు పోసినా నేను పావురంగ దాదినో, ఇక ఉడుకు పాలు పోసినా నేను ఒగ్గురంగ దాదినో.
తల్లి మల్లి గొర్రెయా పాలు పోసి దాయినా తల్లి పచ్చి పాలు పోసినా పావురంగా దాచినా
ఇక ఇవల్లాటి రోజున గా తల్లి బల్లి గొర్రెయో పానమెట్ట తీత్తివా, నువ్వు పానమెట్ట తీత్తివో నా తమ్ముడో తమ్ముడా, నువ్వు ముందు ముందు బత్తరే, ఇక ముందు ముందు బత్తరా, నీకు కడుపు వంట పోదురా, నా ఆడిబిడ్డ శాపనా ఇక నేటికి తప్పాదిరా.
ఇవాళ రోజున తల్లి మల్లి గొర్రెయా
నా తమ్ముడో తమ్ముడా, ఈ ఆడిబిడ్డ శాపనా నేటికి తప్పాదిరా.
అక్క ఏంది తమ్ముడు తమ్ముడు అయితే అంత పోంత అన్నాడు.
ఏందిరా
తమ్ముని దగ్గర దోతులు మరద దగ్గర చీరలు పడుకుంటా పోంత అన్నాడు.
తమ్ముడు పెళ్ళయిందంటివి, తల్లి బల్లి గొర్రె పానం తీసిందో అంటివి.
ఆవు
ఆ నేను ఎందుకు రావాలా? నేను అచ్చిగా ఎంగిలి ఇత్తరకులు తీసారని రావాలా నేను మళ్ళీ?
ఏ రాయే తమ్ముడు రమ్మంటా.
ఇగో తమ్ముడా, ఇక అక్కమాకాలి కలగల గడ్డ నీరు తిత్తాంది, దుమ్ము దుర్బాలు పడుతుంది, నేను ఆడికి రానని చెప్పి తమ్ముతో చెప్పుపో.
ఆవు ఆవు చెప్పానా?
ఇక వాడు నా ముఖం చూడద్దు, నేను వాని ముఖం చూడద్దు, వాడు నా ఇంటికి రావద్దు, నేను రాను పో, నేను రాను పో.
ఆవు ఇక నువ్వు రావానే? ఇక ఎట్లనే నేను పోమంటావా?
ఇక పో, పోయి తమ్ముడికి చెప్పుపో. అక్క రాదట, ఆ నీ ముఖం అక్కకు చూపేకు, అక్క ముఖం నీకు చూపేయని అంటది, నీ అక్క రాదని చెప్పుపో, చెప్పుపోరా.
సరే. ఆవు చెప్పానా? సరే పోతా కానీ ఆకలి అవుతుంది. అదే ఆకలి అవుతుంది.
ఏందిరా ఇంత ముందుగా తల్లి పులి కూర తిన్నా అంటివే,
ఏ పాటే ఒక్కటే ముక్కు ఇస్తే నోట్లో ఇట్లా వేసుకున్నాకంతే.
ఇప్పుడు నీకేం కావాలి?
ఇన్ని పుట్నాలో బఠానీ ఉంటో పెట్టు,
పుట్నాలు బట్టలు పెట్టానా?
బుక్కు కూడా పోతా.
ఇక పాటు పాటు.
అరుడుతోనే పెద్దవాడు పోయిన పోనే ఏం చేస్తా ఉన్నాడాట? కాసుమా తోటబేడి కట్టినాట. భగవంతుని దగ్గర వచ్చినాడు అమ్మా.
అరే భవన, అక్క అత్తన్నా?
అరే తమ్మి ఎవరు?
అక్క అక్క
అక్క ఏమంటా జరిగేనా? అక్క రానన్నా కాదురా.
మరద దగ్గర చీరలు, నా దగ్గర దోతులు, పుత్తు దాపిన పచ్చని పల్లకి, తలంబ్రాల బియ్యము, మట్టెలు, మంగళసూత్రము అన్ని పట్టుకొని వస్తుందా?
అన్ని పట్టుకొని రమ్మన్నా రమ్మన్నా అక్క అత్తలేదు కాదురా.
ఎందుకు వస్తలేదు?
అక్కకు నీ పెళ్ళైందని తెలిసిందట, నీ పెళ్ళైందని ఎరికైందట.
ఉంది ఓరు పుండకూరలాజే కొడుకు, నువ్వు చెప్పినావురా.
మీరేం చెప్తారా? ఇవాళ ఈయన ఒట్టు నేను చెప్తారా? మీరేం చెప్తారా?
గైరు రొట్టు పెడతావురా.
నాకే ఎరకరా, నేనేం చెప్తానా? ఏ గట్ల కాదు, నాకన్నా మొదలు ఇంకా కోట్ల బండ్లు పోయినాయట. మరి గా కోట్ల బండ్లు కరుకు గిరుకు కరుకు గిరుకు అనుకుంటా పోతా అంటే గట్లనే తెలుసుకున్నట్టున్నది అక్క.
బండ్లు కిరికిరంటే తెచ్చుకుంటారు బాడుకావు.
ఆ.
పుండకోరు వాడా, నువ్వే చెప్పొద్దురా.
ఓ, ఏమైందో ఏమో కానీ అక్క రానట్టాంది. ఇరు ఇరు అంటే ఇప్పలు ఇరుతానే, పలు పలు అంటే బండలు పలుకుతానే, సట్టి శాపన పెడతాంది. అక్క రానట్టాంది రా.
పుండకోరాడా, ఎందుకు ఎగెత్తో బర్రె దిగెత్తో నువ్వే చెప్పొద్దురా.
ఎవరు, నేనా?
లగ్గమైందని చెప్పొద్దురా పుండకోరు లంజ కొడుకు, నువ్వు చెప్తేనే అక్క రాదు.
నేనేడా చెప్పిండ్రా? చెప్తే మరే చెప్పలే, నేనేం చెప్తారా?
చెప్తావురా నువ్వు, అది మరి పిల్ల బాడుకావు.
ఏమో. ఆ, చెప్పలే తమ్మి, పెళ్ళాం తమ్ముని తోడు నిజంగా చెప్పలే.
నా పెళ్ళాం తమ్ముతో?
ఆ, చెప్పలే తమ్మి నిజంగా.
నువ్వు చెప్తావురా, అందుకే తిడతావు, అక్కకేమో చెప్తారా?
ఏమో మరి చెప్తే చెప్పవచ్చు కావచ్చు. చెప్పలేరా, నేనేం చెప్తారా?
చెప్తే చెప్పవచ్చు, చెప్పలేదా?
ఏ, నేను చెప్పలే, నేనేం చెప్తారా?
పుండకోరు వాడా.
అక్క రానట్టంది రా అంటే.
రానన్నదా?
రానన్నది.
పలుగు పలుగు అంటే?
బండ పలుకుతాను, ఇరు ఇరు అంటే ఇప్పలు ఇరుతాను, సట్టి శాపన పెడతాను, తిట్టి దీవెన పెడతాను నీకు. రానన్నది అక్క మాకలి నీ
నువ్వు వేసిన సొక్కదానానికి
నీ ముఖం చూడనంటాను ఇక.
అన్నదా?
అన్నయ్య.
ముఖం చూడకుండా చేసినారు గడ్డం లంజ కొడుక.
ఏ, నేనేది చెప్పిండ్రా, నేను చెప్తా అనరా?
పుండకోరు వాడ, ఎంత పని చేసినావురా? నా అక్క మాంకాలు లేకపోతే నేను బతకనన్నాడు. కమరాతి తీసుకో అక్క మాంకాలి కాళ్ళ మీదేస్తా. నా కన్నీళ్ళతోటి అక్క కాళ్ళు కడిగి అక్క మాంకాలి కడుపులో తలపెట్టి అక్క మాంకాలి దూరతల పెట్టుకుంటానని కమరాతి తోలుకున్నాడట దేవుడు. అక్క మాంకాలి వేడిగా తిన్నాడు. అమరావతి తోలుకొని అక్క మాంకాలి వేడిగా వచ్చిండు. అక్క మాంకాలి పాదాల మీద ఒరిగిండట దేవుడు. ఒరే అక్కలోని అక్కలా, అక్కలోని అక్కలా, దయగల్ల అక్కలా, ప్రేమగల్ల అక్కలా, నీ బంద బాంచనే, నీ తొడుగు లేపనా, నీ తొడుగు లేపనా, లగ్గం కాలేదురా, నాగలి కాలేదురా, నువ్వు వద్దు బాణంగా మానవారి పట్టమే,
నేను చాలా పోతున్నా.
ఏడుల పొలమారురా, పొలమారు సందరా, కలిగే దవనాలురా, బాయికాడ హక్కరా,
ఎడగుట్టకెళ్ళిరే.
బాలకామరాతినా, బాపుకున్ననా,
బాలం తోలు కోరిరా, మూడు తోల కాడికే,
నేను చాలా హత్తినా, బాలకామరాతినా, బంగారం అన్నదా, పదార్థం అన్నదా, బంగారం అంటారా పైసలోరు దోరినా, పదార్థం అంటారా నమ్మినోరు దోరినా, పేనాకమ రాజురా ఊగనన్నలేదరే మంగారు కత్తరా మాల కట్టుకున్నదా హామాలు చుట్టురా అగ్గి కోనేరురా నీళ్ళ కోనేరురా ఏడు దర్వారే పడ్డల మురకాలనా కాలు పెట్టుకున్నదా
బంగారం అన్నదా, బంగారం అంటేనే 5,000 దోరినా, పాయసం అంటేనా 10,000 దోరినా, పేరాకమరాజినా ఊరనలేదులే, బంగారు కత్తరా మాల కట్టుకున్నదో పట్టణ పొరకాలనా కవలి పెట్టుకున్నదా 3 గడియల్లనా
3 గడియల్లరా
వత్తనాని అన్నదే
వతనాని అన్నదే 30 గడియలా
30 గడియల
దడిబాయకరా
గాడిబాయక్కనా చూనేరునా
చూచూచి నేరురా
ఒలబల కాటారునే
ఒలవల కటారులే చేతిలోన పట్టినా
చేతిలోన పట్టిరా
పుట్ట మీద నేను రా
మీద నేరునా వెళ్ళిపోతానంటేనా
చెల్లిపోతానంటనా
ఎక్కడికి వెళ్ళిరే 60 ఏళ్ళ పెద్ద మనిషి దేవదంగమయ్యరా నా బేటికి వచ్చనా ఆగురోరు కొడుకరా చచ్చిపోవ తన్నడా
ఎక్కడికెళ్ళి 60 ఏళ్ళ పెద్ద మనిషి నా పేరు కచ్చనా ఆవులోని కొడుకరా పోతన్నడా బాగుపడి చాలే
బాగుడి వేషాలుడే
నాకు చాలా చెప్పరా గరుడేశ మీదరా మానమా పట్టమా
నేను జాలబోతురే ముత్తమంతా ఆడి
నేను చాలా పోతినే
ఆడదాని కోరక
300 వేషాలురా
నేను చాలా కట్టినా పోవడమంతా ఆడిది ఆడదాని కోరక పగొట్ట వేషాలురా నేను చాలా కట్టినా గారడేశ మీదరా మానమా పట్టమా
నేను చాలా కట్టినా పౌడమంతా ఆడినా ఆడిదాని కొడుకు బాగుపడి చాలురా నేను చాలా కట్టిను గారె మీదనా మానవాపట్నమే పాడు బీడి చేసిన ఆ పుట్టిన కొంగట్టునే
పాడు బీడు ఏదినా పుట్టు గొంగట్టలే
బాలకామరాజురా
బాలకామరాజిన నేను కట్టుకోని
నేను కట్టుకోనిరో
బాలదోరు కోరినా నా మంద కాడిగా
బాలదోలుకోనినా నా వంద కాడికా అక్క నేను చాలా వచ్చినే పిల్లవాడు పోయిడే పోయిడు అన్ననా
నేను జాల వచ్చినా పెద్దవాడు పోయిడే పోయిడు పోగన్నరే
అంటులేని మందక
అంటులేని మందకు అంటు తలుగుతన్నడా ముట్టు లేని మందకే ముట్టు తలుగుతన్నడా
అంటు తలుగుతన్నడా ముట్టులేని మందకే ముట్టు తలుగుతన్నడా
నా మంద కాడికెళ్ళి నన్ను ఎల్లగొట్టనా పవనాతి తోలుకొని
నా మంద కాడికెళ్ళి నన్ను ఎల్లగొట్టనా కారది తోలుకొని పదుమా తోటగా
కాకమా తోటగా
నేను చాలా వచ్చిన
నేను చాలా వచ్చినా ఒలవల కాడారునా చేతిలో పట్టినే
ఒలవల కాడారునా చేతిలోన పట్టినే
మొదగారు నేనురా బాలకామరాతినా
పొదుగాను నేనునా బాలకామరాజినా అత వల్ల చేసినా
అతవల్ల ఏదిరా
తర్వాత నేను అతమైతే నన్ననా
తరువాత నేనులే అతమైతనన్ననా ఎక్కడికెళ్ళిరే దేవాన దేవతలే 33 కొట్ట దేవతలందరూ వచ్చిరా
ఎక్కడికి వెళ్ళిరే దేవాన దేవతరే 33 కొట్ట దేవతలంతా వచ్చిరా
ఎడాలేని లెక్కవా
ఎలా ఎలాలేని లగ్గమా ఏడియ గడియల్లరా
ఏడు ఎక్కడి వెళ్ళరా
వచ్చిందని అన్నారా?
వచ్చిందని అన్నరే.
అక్కలేని లగ్గవా?
అక్కలేని లగ్గవా?
నాకు వద్దు అన్నరే.
నాకు వద్దు అన్నరే.
ఆడిబిడ్డ లేకపోతే మంగళారతి ఎవరా?
ఆడిబిడ్డ లేకపోతే మంగళారతి ఎవరు?
ఆడిబిడ్డ లేకపోతే కూరలు ఎవరా?
ఆడిబిడ్డ లేకపోతే కూరలు ఎవరు?
ఎవరు పడతారన్నారా?
ఎవరు పడతారన్నరే?
పత్తి గింజల కాడరే.
పత్తి గింజల కాడరు.
పాట ఎవరు పాడతారు?
పాట ఎవరు పాడతారా?
అక్కలేని లగ్గవా?
అక్కలేని లగ్గవా?
నాకు వద్దు అన్నారు.
నాకు వద్దు అన్నరా?
అక్క వచ్చే వరకు ఆగమైతే అన్నారా?
అక్క వచ్చే వారికి వాళ్ళు ఆగమైతే అన్నరా?
ఎత్తి పేరు లగ్గవే.
ఎత్తి పేరు లగ్గవే.
ఏడళ్ళకైతారా?
ఏడళ్ళకైతరా?
కాదు అని అన్నారే. నన్ను కుదిరకిచ్చిరా. పచ్చి ముత్యాలరా. ఫోన్ కూడా పోతిరా.
వద్దువా?
ఫోన్ మీద నన్నురా. గుర్తుండ పెట్టిరా.
పెట్టినా.
తిరిగడు తలవారుడే.
అరే పిరికడి దాని
చేతులోన పట్టిరా.
చేతిలోన పట్టినా.
నా తల మీదరా.
నా తల మీదనే.
ఏసే వారికే.
ఏసే సైవారికా.
మా మామ నారదా.
నా మామ నారదు.
వాడి కళ్ళు మండరా.
వాడి కళ్ళు మండనే.
ఏడుగురు దొంగలు.
ఏడుగురు దొంగలు.
వాడు చాలా దూరడా.
వాడు చాలా దూరేనా.
పెద్దవాడు పోయిడే.
వాడు పెద్దవాడు పోయి.
నా బేటికొచ్చరా.
నా వేడికొచ్చనా.
అక్క మంకలు మందలే.
అక్కమక్కలి బందనే.
ఆగమైతుంది అన్నాడా.
ఆగమైతదన్నడా.
అక్కతోటి మాటలు.
అక్కతోని మాటలు.
మాటలత్తాయి అన్నాడా.
మాటలత్తే అన్నడా.
నిండు బొల్లకేలిరా.
బొల్లకెళ్ళిరో.
నేను చాలా లేదిరా.
నేను తాళలేసినా.
చేతి కంకణమురా. మొట్టి బాసింగమా.
నొట్టికి బాదిగా.
కాటారు కట్టిరా.
కాటరు కట్టిరో.
ఆగండు చదువుతున్నారా.
ఆగండి దేవతలారా.
మందాగమైతుందని.
మదాగమైతదాని.
ఓగ కాటారుడా.
కాటారునా.
పోరుడాన వాతిరా.
పోరులోన వాతిరో.
ఓగ కాటారుడా.
కాటారునా.
చేతులాన పట్టిరా.
చేతిలోన పట్టిరో.
దొంగల కట్ట వచ్చిరా.
దొంగల వచ్చినా.
ఏడుగురు దొంగల.
ఏడుగురు దొంగలు.
తాకోత కోసిరా.
తాగుపోత కోసినా.
నా మంద మీదరే.
నా మంద మీదనే.
పని చేసుకున్నరా.
పని చేసుకున్నరా.
ఆడికెళ్ళి నేరురా.
ఆడికెళ్ళి నేను.
కాదుమా తోటకు.
కాదు మా తోటగా.
నేను వచ్చే వారకే.
నేను వచ్చే వారికి.
దేవాన దేవతరా.
దేవాన దేవతలే.
కత్తి కమరాతుకు.
కత్తికి గౌరాజుకు.
లగ్గ వల్ల చేతిరి.
లగ్గ వల్ల చేసిరా.
వాళ్ళు ఎల్లి వారే.
వాళ్ళు ఎల్లి బాయరే.
లగ్గముగా లేదురా.
నాకు లగ్గము కాలేదురా.
నాగలిగా లేదురా.
అక్క నాగలి కాలేదురే.
నాగమ్మ లేదురా.
నాకమ్మ లేదురా.
నాగయ్య లేడురా.
నాగయ్య లేదు.
అవ్వలేని కొడుకురా.
అవ్వలేని కొడుకురా.
అత్తలేని అల్లుండే.
అత్తలేని అల్లుండే.
చిన్న వల్ల బలగమా.
నాకు చిన్న వాళ్ళ బలగమా.
నాకు కూడా లేదురా.
అక్క నాకు కూడా లేదురే.
పెద్ద వల్ల బలగమా.
అక్క పెద్ద వాళ్ళ బలగమా.
నాకు కూడా లేదురా.
అక్క నాకు కూడా లేదురే.
అవ్వలేని కొడుకురా.
నేను అవ్వలేని కొడుకురా.
అవ్వలేని కొడుకురా.
అవ్వలేని కొడుకురా.
నన్ను కన్న తల్లిరా.
నన్ను కన్న తల్లిరా.
పాలియ్యలేదురా.
పాలియ్యలేదురా.
పండు లేదురా.
పెట్టలేదురా.
ఇక జోగాల వాడలే.
జోగాల వాడలే.
జోగట్ట బాయనా. కన్నదాని జాలి పాలు.
కన్నదాని సాయివారు.
నేను దిగబోతురే.
నేను దూకబోతిరా.
అవలెక్క దాటివా.
అవలెక్క దాటివో.
అయ్యలెక్క దాటివా.
అవలెక్క దాటివా.
నాకెవరున్నారే?
నాకెవరున్నరే?
నీకెవరున్నారు?
నీకెవరున్నరా?
కొడుకులెక్క దాటివే.
కొడుకులెక్క దాటివే.
అక్క మా కాలిరా.
అక్క మా కాలిరా.
నువ్వెళ్ళ కొడితేనే.
నువ్వు ఎల్ల కొడితేనే.
నేనేడ పోతురా?
అక్క నేనేడ పోతురా?
నాకొక్క తమ్ముడు ఉంటే.
నా యొక్క తమ్ముడు ఉంటే.
తమ్ముడు దగ్గర పోతురా.
తమ్ముడు దగ్గర పోదురా.
నీకన్నా పెద్దలురా.
నీకన్నా పెద్దోళ్ళురా.
అక్కలల్ల లేరురా.
అక్కలల్ల లేరురా.
నీకన్నా చిన్నోళ్ళురా.
నీకన్నా చిన్నోళ్ళురా.
చెల్లెలల్ల లేరురా.
చెల్లెలల్ల లేరురా.
నీ బంధు బంధురా.
అక్క నీ బంధు బాధ్యరే.
కడుపుల తలరా.
కడుపుల తలరా.
తల కూడా పెడతారా.
తల కూడా పెడతరే.
లగ్గముగా లేదురా.
అక్క లగ్గముగా లేదుమా.
నాగలిగా లేదురా.
అయ్యా నాగలిగా లేదురా.
నువ్వు తప్ప బలగము.
నువ్వు తప్ప బలగమా.
నాకెవరు.